వీరబ్రహ్మం గారి కాలజ్ఞానంలో ఒక మాట ఉంది. యాగంటి బసవన్న కలియుగాంతము వరకు పెరిగి నేను వచ్చినప్పుడు రంకె వేసేనయ్యా అని. ఆ యాగంటి బసవ ఇది ఎక్కడుందంటే కర్నూలుకి దగ్గరలో యాగంటి అనే ఆలయం ఉంది కదా, అక్కడుంది. ఇదేమిటంటే స్వయంభూగా వెలసిన నంది, అంతేకాని చెక్కి తీసుకొచ్చి ఇక్కడ పెట్టలేదు. ఇది గతంలో ఒక మండపంలో చిన్న నంది ఉండేదిట. స్థానికులు దాని చుట్టూ ప్రదక్షిణం చేసేవాళ్ళము అని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది. అంతకంతకు పెరిగి ఇప్పుడు ఈ మండపం మొత్తం నిండిపోయి ప్రదక్షిణం చేయడానికి కూడా కుదరట్లేదు. ఈ శిల పెరుగుతోంది అని ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా రీసెర్చ్ చేసి ఆ నిజమే అది పెరగడము అని నిర్ధారించారు. ఈసారి యాగంటి వెళ్ళినప్పుడు తప్పకుండా దర్శనం చేసుకోండి. వీరబ్రహ్మం గారి కాలజ్ఞానంలో ఒక మాట ఉంది. యాగంటి బసవన్న కలియుగాంతము వరకు పెరిగి నేను వచ్చినప్పుడు రంకె వేసేనయ్యా అని. ఆ యాగంటి బసవన్న ఇదిగో ఇక్కడ చూపిస్తున్న నంది విగ్రహం. ఇది ఎక్కడుందంటే కర్నూలుకి దగ్గరలో యాగంటి అనే ఆలయం ఉంది కదా, అక్కడుంది. ఇదేమిటంటే స్వయంభూగా వెలసిన నంది, అంతేకాని చెక్కి తీసుకొచ్చి ఇక్కడ పెట్టలేదు. ఇది గతంలో ఒక మండపంలో చిన్న నంది ఉండేదిట. స్థానికులు దాని చుట్టూ ప్రదక్షిణం చేసేవాళ్ళము అని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది. అంతకంతకు పెరిగి ఇప్పుడు ఈ మండపం మొత్తం నిండిపోయి ప్రదక్షిణం చేయడానికి కూడా కుదరట్లేదు. ఈ శిల పెరుగుతోంది అని ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా రీసెర్చ్ చేసి ఆ నిజమే అది పెరగడము అని నిర్ధారించారు. ఈసారి యాగంటి వెళ్ళిన